హిరణ్యుని అహంకారానికి అంతు చూసిన నరసింహస్వామి. కాని ఆయన కోపం మాత్రం ఆగలేదు. లోకమంతా వణికిపోయింది. దేవతలంతా భయంతో వేదపఠనం ఆపేశారు. ఆ కోపజ్వాలలకు ఆకాశము భయపడింది. దేవతలు పరుగెత్తి పరమశివుని సన్నిధికి చేరారు. ప్రభు, నరసింహుని కోపం ఆగట్లేదు, లోకమంతా దహనమైపోతోంది అని విలపించారు. అప్పుడు పరమశివుడు కన్నుమూశాడు. క్రోధాన్ని సమాధానం చెప్పడానికి, ఆ క్రోధాన్ని సమాధానంగా చెప్పడానికి తానే కొత్త రూపం ధరించాడు. Sharabhavataram. శరీరం సింహం వంటిది, రెక్కలు గరుత్మంతుడివి, 3000 రుద్రశక్తులతో కూడిన Sarabheshwara స్వరూపం. నరసింహుడు గర్జించాడు, శరభుడు దహరించాడు. ఆ ఇద్దరి మధ్య యుద్ధం భీకరంగా మిన్నంటింది. పర్వతాలు ధూళిగా మారాయి. జంతువులు భయంతో పరుగుతీశాయి. చివరికి నరసింహుని కోపం క్రమంగా శాంతమైంది. ఆయన స్వరూపం మళ్లీ శ్రీ మహావిష్ణువుగా మారింది. శరభేశ్వరుడు కూడా శివత్వంలో లయమయ్యాడు. దైవత్వం అంటే శక్తి కాదు, సమతుల్యత. కోపం ధర్మం కోసం ఉన్నా అది జ్ఞానంతో నడిపించబడాలి. ప్రేమ శక్తితో కలిసినప్పుడు మాత్రమే ధర్మం నిలుస్తుంది. శివుడు విష్ణువు, విష్ణువు శివుడు, నామాలు వేరైనా సత్యం ఒక్కటే.